హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు special chicken fried rice biryani. ఈ బిర్యానీ ఏదైనా స్పెషల్ డేస్లో కానీ లేదా సండే రోజు కానీ చేసుకోవడానికి చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో. ఇప్పుడు ఎలా చేయాలో దాన్ని చూద్దాము. ముందుగా మనం బాస్మతి రైస్ తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. అవి ఇంచుమించుగా ఒక అర కేజీ రైస్ ఉంటాయి. ఇలా రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని మసాలా దినుసులు వేయించుకోవాలి. లైట్గా వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగ, చెక్క, స్టార్ అనాస, జాపత్రి, జాజికాయ, మరాఠీ మొగ్గ కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కూడా అందులోనే వేసుకొని వేయించుకోవాలి. స్పైసీగా కావాలంటే నాలుగు మిరియాలు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. లైట్గా వేయించుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. చల్లారనిచ్చి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న మసాలాలోంచి ఒక రెండు స్పూన్ల మసాలా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అది మనం చికెన్ రైస్లో వేసుకోవడానికి బాగుంటుంది. వేరే తీసుకొని ఇప్పుడు మిగిలిన మసాలాలో ఒక స్పూన్ గసగసాలు, ఒక ఐదారు జీడిపప్పు పలుకులు వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, స్టార్ అనాస, రెండు లవంగ మొగ్గలు, రెండు యాలకులు, ఒక చిన్న చెక్క ముక్క వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత అందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత మనం చికెను ఇందులో వేసుకొని కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేయించాలి చికెను.
ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించాలి. వేగిన తర్వాత చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ముక్కలకి పట్టేలాగా అంతా బాగా పెరుగు వేసుకొని మసాలా పెరుగు అంతా ముక్కలకు పట్టేలాగా బాగా వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి వేసుకోవాలి. కస్తూరి మేతి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. కస్తూరి మేతి వేస్తే మనకి రెస్టారెంట్ స్టైల్లో స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసుకున్న మసాలా పౌడరు గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం ఇందులో వేసుకొని బాగా ముక్కలకి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మళ్ళీ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి ఒక మూడున్నర గ్లాసులు వాటర్ వేయాలి. మూడున్నర గ్లాసులు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం రైస్ అరగంట పాటు నానబెట్టుకున్నాం, అదేవిధంగా చికెన్లో కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపి ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత వేయడం కుదరదు కాబట్టి ఇప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదా అని కొంచెం వాటర్ తీసుకొని చూస్తే తెలిసిపోతుంది మనకి. చాలకపోతే కొంచెం వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించాలి చికెన్. ఇప్పుడు ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఒక ముక్క తీసుకొని చూస్తే తెలుస్తుందండి చికెన్ ఉడికింది లేదా అని. ఉడికిపోయింది చికెను. ఇప్పుడు మనం ఈ ఉడికిన చికెన్ని మసాలా దినుసులు అవి ఏమీ రాకుండా ఓన్లీ చికెన్ తీసుకొని మనం గిన్నెలోకి పక్కన పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు మొత్తం తీసి పక్కన పెట్టుకొని మనం నానబెట్టి పెట్టుకున్న రైసు ఇందులో వేసి ఒకసారి చిన్నగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి స్లోగా కలిపేసి వాటర్ సరిపోతుందా లేదా అని చూసుకొని సరిపోతే ఇప్పుడే కొంచెం వేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఈలోగా మనం చికెన్ ఫ్రైడ్ రైస్ కావాల్సినవి రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలండి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకొని అందులోనే కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా హై ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ ముక్కలు సాల్ట్ వేసి ఉడికించాం కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని వేయించుకోవాలి. చూడండి, పక్కన బిర్యానీ రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. అంచులెమ్మటి వేసుకోవాలి, మధ్యలో ఒక స్పూను, చుట్టూ అంచులెమ్మటి వేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. ఇప్పుడు చూడండి, చికెన్ రెడీ అయిపోయింది. బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం వేయకుండా కొంచెం వేసి ఒకసారి బాగా రెండు నిమిషాల పాటు కలిపి మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా రెండు సార్లు వేసుకుని మసాలా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం చికెన్ డ్రై అయినట్లు అనిపిస్తే ఒక రెండు స్పూన్లు వాటర్ వేసి చిలకరించండి పైన. సిమ్లో పెట్టేసి ఇప్పుడు మూత పెట్టి ఒక ఆరేడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. అప్పుడు చికెన్ మంచిగా సాఫ్ట్గా అవుతుంది, రెడీ అయిపోతుందండి. అప్పుడు మూత పెట్టి ఒక ఆరేడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ ఉడికిపోయింది, రెడీ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కస్తూరి మేతి వేసి బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయాలండి. రెడీ అయిపోతుంది. బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు chicken fried rice biryani ready అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ముందుగా బౌల్లోకి చికెన్ తీసుకొని పైనుంచి బిర్యానీ వేసుకోవాలి. హోటల్లో లాగా సర్వ్ చేసుకోవడమేనండి. రెస్టారెంట్లో అయితే ఎంత టేస్టీగా ఉంటుందో మనం ఇంట్లో చేసుకున్నా కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, బిర్యానీ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.